ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి బాబా జీవిత చరిత్రం పదమూడవ అధ్యాయం. మరికొన్ని సాయి లీలలు, జబ్బులు నయమగుట, భీమాజీ పాటిల్, బాలాషింపి, బాపు సాహెబ్ బూటి, అళంది స్వామి, కాకా మహాజని, హర్దా నివాసి దత్తోపంత్. మాయ యొక్క అనంత శక్తి. బాబా మాటలు క్లుప్తముగను, భావగర్భితముగను, అర్ధపూర్ణముగను, శక్తివంతముగను, సమతూకముతోనూ ఉండేటివి. వారు ఎప్పుడూ తృప్తిగా నిశ్చింతగా ఉండువారు. బాబా ఇట్లనెను, నేను పకీరైనప్పటికీ, ఇల్లు గాని భార్య గాని లేనప్పటికీ, ఏ చీకు చింతలు లేనప్పటికీ ఒకే చోట నివసించుచున్నాను. తప్పించుకొనలేని మాయ నన్ను బాధించుచున్నది. నేను నన్ను మరచినను ఆమెను మరవలేకున్నాను. ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవరించుకున్నది. ఈ భగవంతుని మాయ బ్రహ్మ మొదలగు వారిని చికాకుపరచినప్పుడు నా వంటి ఫకీరనగా దానికెంత? ఎవరైతే భగవంతుని ఆశ్రయించెదరో వారు భగవంతుని కృప వల్ల ఆమె బారి నుండి తప్పించుకొందురు. మాయాశక్తికి గూర్చి బాబా ఆ విధముగా పలికెను. మహాభాగవతంలో శ్రీకృష్ణుడు యోగులు తన జీవస్వరూపములని ఉద్ధవునకు చెప్పి ఉన్నాడు. తన భక్తుల మేలు కొరకు బాబా ఏమి చేయుచున్నారో వినుడు. ఎవరు అదృష్టవంతులో, ఎవరి పాపములు క్షీణించునో వారు నా పూజ చేసెదరు. ఎల్లప్పుడూ సాయి సాయి అని నీవు జపించినచో నిన్ను సప్త సముద్రములు దాటించెదను. ఈ మాటలను విశ్వసింపుము, నీవు తప్పక మేలు పొందెదవు. పూజా తంతుతో నాకు పని లేదు. షోడశోపచారములు గాని అష్టాంగ యోగములు గాని నాకు అవసరం లేదు. భక్తియున్న చోటనే నా నివాసం. బాబాకు పూర్తిగా శరణాగతులైన వారి క్షేమము కొరకు బాబా ఏమి చేసినో వినుడు. భీమాజీ పాటిల్. పూనా జిల్లా జున్నర్ తాలూకా నారాయణగాం గ్రామం నందు భీమాజీ పాటిల్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో భయంకరమైన దీర్ఘమైన ఛాతీ జబ్బుతో బాధపడుచుండెను. తుదకు అది క్షయగా మారెను. అన్ని రకముల ఔషధములు వాడెను కానీ ప్రయోజనం లేకుండెను. నిరాశ చెంది, ఓ భగవంతుడా నారాయణ, నాకిప్పుడు సహాయం చేయము అని ప్రార్థించెను.
మన పరిస్థితులు బాగుండునంత వరకు మనం భగవంతుని తలచము అను సంగతి అందరికీ తెలిసినదే. కష్టములు మనలను ఆవరించినప్పుడు మనము భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకొనెదము. అట్లనే భీమాజీ కూడా భగవంతుని స్మరించెను. ఈ విషయమై బాబా భక్తుడగు నానాసాహెబ్ చందోర్కర్కు సలహా చేయవలననుకొనెను. కావున వారికి తన జబ్బు యొక్క వివరములన్నీ తెలుపుచూ ఒక లేఖ వ్రాసి అతని అభిప్రాయం అడిగెను. బాబా పాదములపై పడి బాబాను శరణు వేడుకొనుట యొక్కటే ఆరోగ్యమునకు సాధనమని నానాసాహెబ్ చందోర్కర్ జవాబు రాసెను. అతడు నానాసాహెబ్ సలహాపై ఆధారపడి షిరిడీ పోవుటకు ఏర్పాటులన్నీ చేసెను. అతనిని షిరిడీకి తెచ్చి మసీదులో ఉన్న బాబా ముందర పెట్టిరి. నానాసాహెబ్ శ్యామ కూడా అచ్చట ఉండిరి. ఆ జబ్బు వాని గత జన్మ పాపకర్మల ఫలితమని చెప్పి దానిలో జోక్యం కలుగు చేసి కొనుకుట బాబా ఇష్టపడకుండెను. కానీ రోగి తనకు వేరే దిక్కు లేదనియు, అందుచే చివరికి వారి పాదములను ఆశ్రయించి తననియు మొరపెట్టుకుని వారి కటాక్షమునకై వేడుకొనెను. వెంటనే బాబా హృదయం కరిగెను. వారిట్లనిరి, ఆగుము, నీ ఆతృతను పారద్రోలుము, నీ కష్టములు గట్టెక్కినవి. ఎంతటి పీడ బాధలున్న వారైనను ఎప్పుడైతే మసీదు మెట్లు ఎక్కుదురో వారి కష్టములన్నీ నిష్క్రమించి సంతోషమునకు దారితీయును. ఇచ్చటి పకీరు మిక్కిలి దయార్ద్ర హృదయుడు, వారి రోగమును బాగు చేసెదరు, అందరినీ ప్రేమతోనూ దయతోనూ కాపాడెదరు. ప్రతి ఇందు నిమిషములకు రక్తము గక్కుచుండిన ఆ రోగి బాబా సముఖమున ఒక్కసారి అయినా రక్తము కక్కలేదు. బాబా వానిని దయతో కాపాడెదనను ఆశాపూర్ణమైన మాటలు పలికిన వెంటనే రోగము నయమగుట ప్రారంభించెను. వానిని భీమాబాయి ఇంట్లో బస చేయమని బాబా చెప్పెను. అది సదుపాయమైనది కానీ ఆరోగ్యమైనది కానీ కాదు. కానీ బాబా ఆజ్ఞ దాటరానిది. అతడు అచ్చట నుండినప్పుడు బాబా రెండు స్వప్నములలో వాడి రోగము కుదిర్చెను. మొదటి స్వప్నంలో వాడొక పాఠశాల విద్యార్థిగా పద్యములు కంఠోపాఠం చేయకుండుటచే క్లాసు ఉపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించెను. రెండవ స్వప్నంలో వాని ఛాతీపై పెద్ద బండను వైచి కిందకు మీదకు తోయుటచే చాలా బాధ కలుగునట్లు స్వప్నము చూచెను. స్వప్నంలో పడిన ఈ బాధ బాధల చేత చాలా దబ్ జబ్బు నయమైన వాడు ఇంటికి పోయెను.
అతడప్పుడప్పుడు షిరిడీ వచ్చుచుండెను. బాబా వానికి చేసిన మేలును జ్ఞప్తి అందుంచుకుని బాబా పాదములపై సాష్టాంగ నమస్కారములు చేయుచుండెను. బాబా తన భక్తుల వద్ద నుంచి ఏమీయూ కాంక్షించడివారు కారు. వారికి కావలసినదేమనా భక్తులు పొందే మేలును జ్ఞప్తి అందుంచుకొనుటయు మార్పులేని గట్టి నమ్మకమును భక్తియును. మహారాష్ట్ర దేశంలో నెలకొకసారి కానీ పక్షమునకొకసారి కానీ ఇండ్లలో సత్యనారాయణ వ్రతం చేయుట అలవాటు. కానీ భీమాజీ పాటిల్ శ్రీ సత్యనారాయణ వ్రతమునకు మారుగా కొత్తగా సాయి సత్యవ్రతమును తన పల్లె చేరిన వెంటనే ప్రారంభించెను. బాలాగణపతి షింపి. బాలాగణపతి షింపి అనువాడు బాబా భక్తుడు. మలేరియా జబ్బుచే మిగుల బాధపడెను. అన్ని రకముల ఔషధములు కషాయములు పుచ్చుకునెను. కానీ నిష్ప్రయోజనమయ్యెను. జ్వరం కొంచెమైనా తగ్గలేదు. షిరిడీకి పరుగెత్తెను. బాబా పాదములపై పడెను. బాబా వానిని వింత విరుగుడు లక్ష్మీ మందిరం ముందరనున్న నల్ల కుక్కకు పెరుగన్నం కలిపి పెట్టమని చెప్పెను. దీనిని ఎట్లు నెరవేర్చవలనో బాలాకు తెలియకుండెను. ఇంటికి పోయిన వెంటనే అన్నము పెరుగు సిద్ధముగా నుండుట చూచెను. రెండును కలిపి లక్ష్మీ మందిరం వద్దకు వచ్చెను. అచ్చటొక నల్లని కుక్క తోక ఆడించుకొనుచుండెను. పెరుగన్నం కుక్క ముందర పెట్టెను. కుక్క దానిని తినెను. బాలాగణపతి మలేరియా జబ్బు శాశ్వతముగా పోయెను. బాపు సాహెబ్ బూటి. ఒకనా ఒక ఒకానొకప్పుడు బాపు సాహెబ్ బూటి జిగట విరేచనములు వమనములతోనూ బాధపడుచుండెను. అతని అలమారు నిండా మంచి మందులుండెను. కానీ ఏమీ గుణమివ్వలేదు. విరేచనముల వల్లను వమనముల వలన బాపు సాహెబ్ బాగా నీరసించెను. అందుచే బాబా దర్శనమునకై మసీదుకు పోలేకుండెను. బాబా వానిని రమ్మని కబురు పంపెను. వానిని తన ముందు కూర్చుండబెట్టమని ఇట్లనెను: జాగ్రత్త, నీవు విరేచనము చేయకూడదు అనుచు బాబా తన చూపుడు వేలాడించెను. వమనము కూడా ఆగవలెను అనెను. ఆ బాబా మాటలు సత్తువును కనుడు. వెంటనే ఆ రెండు వ్యాధులు పారిపోయెను. బూటీ జబ్బు కుదిరెను. ఇంకొకప్పుడు అతడు కలరాచే బాధపడెను. తీవ్రమైన దప్పికతో బాధపడుచుండెను. డాక్టర్ పిల్లే అని ఔషధములు ప్రయత్నించెను. కానీ రోగము కుదరలేదు. అప్పుడు బాపు సాహెబ్ బాబా వద్దకు వెళ్ళి ఏ ఔషధం పుచ్చుకొనిచో తన దాహము పోయి జబ్బు కుదురునని సలహా అడిగాను.
బాదం పప్పు, పిస్తా, అక్రోటు నానబెట్టి పాలు చక్కెరలో ఉడికించి ఇచ్చినచో రోగం కుదురునని బాబా చెప్పెను. ఇది జబ్బును మరింత హెచ్చించునని ఏ డాక్టర్ అయినను చెప్పును. కానీ బాపు సాహెబ్ బాబా ఆజ్ఞ శిరసావహించెను. పాలతో తయారు చేసి దానిని సేవించెను. వింతగా రోగము వెంటనే కుదిరెను. ఆళంది స్వామి. ఆళంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనమునకై షిరిడీ వచ్చెను. అతనికి చెవుపోటు ఎక్కువగా నుండి నిద్ర పట్టకుండెను. వారు శస్త్రచికిత్స కూడా చేయించుకొనిరి, కానీ వ్యాధి నయం కాలేదు. బాబా ఎక్కువగా నుండెను. ఏమి చేయుటకు తోచకుండెను. తిరిగి పోవునప్పుడు బాబా దర్శనమునకై వచ్చెను. అతని చెవుపోటు తగ్గుటకేదైనా చేయమని శ్యామ ఆ స్వామి తరఫున బాబాను వేడుకొనెను. బాబా అతనినిట్లు ఆశీర్వదించెను. అల్లా అచ్చా కరేగా, భగవంతుడు నీకు మేలు చేయును. స్వామి పూనా చేరెను. ఒక వారం రోజుల పిమ్మట షిరిడీకి ఉత్తరం రాసెను. చెవిపోటు తగ్గెను, కానీ వాపు తగ్గలేదు. వాపు పోగొట్టుకొనుటకై శస్త్రచికిత్స చేయించుకొనవలెనని బొంబాయి వెళ్ళెను. డాక్టర్ చె చెవి పరీక్ష చేసి శస్త్రచికిత్స అవసరం లేదని చెప్పెను. బాబా వాక్కులు శక్తి అంత అద్భుతమైనది. కాకా మహాజని. కాకా మహాజని అను ఇంకొక భక్తుడు కలడు. అతడు నీళ్ల విరేచనములతో బాధపడుచుండెను. బాబా సేవకు ఆటంకం లేనున్నట్లు ఒక చెంబు నిండా నీళ్లు పోసి మసీదులో ఒక మూలలో పెట్టుకొనెను. అవసరం వచ్చినప్పుడెల్లా పోవుచుండెను. బాబా సర్వజ్ఞుడగుటచే బా కాకా బాబాకేమీ చెప్పకే బాబాయే త్వరలో బాగు చేయునని నమ్మెను. మసీదు ముందర రాళ్లు తాపన చేయుటకు బాబా సమ్మతించెను. కావున పని ప్రారంభమయ్యెను. వెంటనే బాబా కోపోద్రిక్తుడై బిగ్గరగా అరచెను. అందరూ పరుగెత్తి పారిపోయిరి. కాకా కూడా పరుగిడ మొదలెడెను. కానీ బాబా అతనిని పట్టుకుని అచ్చట కూర్చుండబెట్టెను. ఈ సందడిలో ఎవరో వేరుశనగ పప్పుతో చిన్న సంచిని అచ్చట విడిచి పారిపోయిరి. బాబా ఒక పిడికెడు శనగపప్పు తీసి చేతులతో నలిపి పొట్టును ఊది వైచి శుభ్రమైన పప్పును కాకాకిచ్చి తినమనెను. తిట్టుట, శుభ్రపరచుట, తినుట ఒకేసారి జరుగుచుండెను. బాబా కూడా కొంత పప్పును తినెను. సంచి ఉత్తది కాగానే నీళ్లు తీసుకుని రమ్మని బాబా కాకాను ఆజ్ఞాపించెను. కాకా కుండతో నీళ్లు తెచ్చెను. బాబా కొన్ని నీళ్లు తాగి కాకాను కూడా తాగుమనెను. అప్పుడు బాబా ఇట్లనెను, నీ నీళ్ల విరేచనములు ఆగిపోయినవి. ఇప్పుడు నీవు రాళ్లు తాపన చేయు పనిని చూచుకొనవచ్చును.
అంతలో పారిపోయిన వారందరూ వచ్చిరి, పని ప్రారంభించిరి. విరేచనములు ఆగిపోవుట చే కాకా కూడా వారితో కలిసెను. నీళ్ల విరేచనములకు వేరుశనగపప్పు ఔషధమా? వైద్యశాస్త్రం ప్రకారం వేరుశనగపప్పు విరేచనములను హెచ్చించును గాని తగ్గించలేదు. ఇందు నిజమైన ఔషధం బాబా యొక్క వాక్కు. హార్దా నివాసి దత్తోపంత్. దత్తోపంత్ హార్దా ని గ్రామ నివాసి. అతడు కడుపు నొప్పితో పద్నాలుగు సంవత్సరాలు బాధపడెను. ఏ ఔషధము వానిని గుణమునివ్వలేదు. బాబా కీర్తి వినెను. వారు జబ్బులను దృష్టి చేతనే బాగు చేసెదరను సంగతి తెలుసుకుని షిరిడీకి పోయి బాబా పాదములపై పడెను. బాబా అతని వైపు దాక్షిణ్యంతో చూచి ఆశీర్వదించెను. బాబా అతని తలపై తన హస్తమునుంచగానే ఊది ప్రసాదము ఆశీర్వాదం చిక్కగానే అతనికి గుణమిచ్చెను. ఆ జబ్బు వలన తిరిగి మర బాధ ఎన్నడూ లేకుండెను. ఇంకొక మూడు వ్యాధులు. మాధవరావు దేశపాండే మూల వ్యాధిచే బాధపడెను. సోనాముఖి కషాయమును బాబా వానికిచ్చెను. ఇది విని ఇది వానిని గుణమిచ్చెను. రెండు సంవత్సరముల పిమ్మట జబ్బు తిరగదోడెను. మాధవరావు ఇదే కషాయమును బాబా ఆజ్ఞ లేకుండా పుచ్చుకొనెను. కానీ వ్యాధి అధికమయ్యను. తిరిగి బాబా ఆశీర్వాదముతో నయమయ్యను. కాకా మహాజని అన్న గంగాధర పంతు అనేక సంవత్సరములు కడుపు నొప్పితో బాధపడెను. బాబా కీర్తి విని షిరిడీకి వచ్చెను. కడుపు నొప్పి బాగు చేయమని బాబాను వేడెను. బాబా వాని కడుపును ముట్టుకుని భగవంతుడే బాగు చేయగలడనెను. అప్పటి నుండి కడుపు నొప్పి తగ్గెను. వాని వ్యాధి పూర్తిగా నయమయ్యెను. ఒకప్పుడు నానాసాహెబ్ చాందోర్కర్ కడుపు నొప్పితో మిగుల బాధపడెను. ఒకనాడు పగలంతయు రాత్రి అంతయు చికాకు పడెను. డాక్టర్లు ఇంజెక్షన్లు ఇచ్చిరి, కానీ అవి ఫలించలేదు. అప్పుడతడు బాబా వద్దకు వచ్చెను. బాబా ఆశీర్వదించు. దీని వలన అతని జబ్బు పూర్తిగా తొలగిపోయెను. ఈ కథలన్నీయూ నిరూపించినదేమనా అన్ని వ్యాధులు బాగగుటకసలైన ఔషధము బాబా యొక్క వాక్కు ఆశీర్వాదము మాత్రమే, కానీ ఔషధములు కావు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. పదమూడవ అధ్యాయం సంపూర్ణం.